Bihar రెండో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. నూట ఇరవై రెండు అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ జరిగింది. రెండో విడతలో మగధ్, సీమాంచల్ ప్రాంతాలు కీలకంగా మారాయి. ఓటు హక్కు వినియోగించుకున్న వారిలో ప్రశాంత్ కిషోర్, పప్పు యాదవ్ తదితరులున్నారు. ఇక ఈ నెల పద్నాలుగులో ఓట్ల లెక్కింపు చేపడతారు. రెండో విడతలో భాగంగా ఇరవై జిల్లాల్లో నూట ఇరవై రెండు నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహించారు. పదమూడు వందల రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. రెండో విడత పోలింగ్ కోసం దాదాపుగా నాలుగు లక్షల మంది సిబ్బందిని మోహరించారు. కాగా ఢిల్లీ పేలుళ్ల నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల వద్ద భద్రత కట్టుదిట్టం చేశారు. సాయంత్రం ఐదింటి వరకు అరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మొదటి దశలో అరవై ఐదు శాతం మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయం ఏడు గంటలకు మొదలైన ఓటింగ్ సాయంత్రం ఆరింటి వరకు ముగిసింది. నలభై ఐదు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీహార్లో కిషన్ గంజ్లో అత్యధికంగా డెబ్బై ఆరు శాతానికి పైగా ఓటు హక్కు ఉపయోగించుకున్నారు. అత్యల్పంగా నవాడాలో యాభై ఏడు శాతం పోలింగ్ నమోదైంది. సోమవారం ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడి కారణంగా బీహార్లో సెక్యూరిటీ టైట్ చేశారు. ఉదయం నుంచి ఓటర్లు మాత్రం పోలింగ్ బూత్ల ముందు బారులు తీరారు. మొదటి విడత అరవై ఐదు శాతం ఓట్లు పోలైతే రెండో విడత ఐదు గంటలకు అరవై ఏడు శాతానికి పైగా ఓట్లు పోలయ్యాయి. ఇక బీహార్లో రెండో దశలో బీజేపీ యాభై మూడు సీట్లలో పోటీ చేసింది. ఎన్డీఏ కూటమిలో మరో ప్రధాన పార్టీ జేడీయూ నలభై నాలుగు సీట్లలో బరిలో ఉంది. లోక్ జనశక్తి పదిహేను సెగ్మెంట్స్లో అభ్యర్థులను బరిలో నింపింది. ఆర్ఎల్ఎం పార్టీ నాలుగు సెగ్మెంట్స్లో పోటీ చేస్తుంది. ఇక మహాగఠబంధన్ విషయానికి వస్తే రాష్ట్రీయ జనతాదళ్ డెబ్బై ఒకటి, కాంగ్రెస్ ముప్పై ఏడు సీట్లలో తమ అభ్యర్థులు పోటీకి దింపాయి. ఇక వికాస్ శీల్ ఇన్సాన్ పార్టీ ఏడు సీట్లలో పోటీ చేస్తుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ నాలుగు సీట్లకే పోటీ చేస్తుంది. ఇక రెండో దశ పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారిలో పలువురు ప్రముఖులున్నారు. వీరిలో జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకులు ప్రశాంత్ కిషోర్, పార్లమెంట్ సభ్యులు పప్పు యాదవ్, bihar మాజీ సీఎం జితిన్ రామ్ జీ మాంగి తదితరులున్నారు. నూట ఇరవై ఒక్క సెగ్మెంట్లకు జరిగిన తొలి దశ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో అరవై ఐదు శాతానికి పైగా పోలింగ్ నమోదైంది. ఇక రెండో దశలో ఏకంగా డెబ్బై శాతానికి దాటే అవకాశాలు ఉన్నట్టుగా ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు.